విద్యకు ఏమాత్రం ప్రాధాన్యత లేని కాలంలో విద్య యొక్క ప్రాముఖ్యతను అందరికీ తెలిపి విద్య నేర్పించిన మహాత్మా జ్యోతిబాపులే అందరికీ ఆదర్శప్రాయుడని వీరశైవ సమాజం నాయకులు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో వీరశైవ సమాజం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబాపులే జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం జ్యోతిబాపులే చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. ఆయన చూపిన మార్గంలో అందరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం నాయకులు ప్రశాంత్, నాగరాజు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మా వీరశైవ సమాజం అంతా అతనికి మన ధన్యవాదాలు చెప్తున్నాం, కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈరోజు జయంతి సందర్భంగా చెప్పేది ఏంటంటే, మా మహాత్మా జ్యోతిరావు పూలే బలహీన వర్గంలో పద్దెనిమిది వందల ఇరవై ఏడు సంవత్సరం ఏప్రిల్ పదకొండో తారీఖున ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి అనేక వర్గ, కుల, మత భేదాలకు గురై, వివక్ష గురై, చదువుకు దూరంగా ఉండి అనేక సాధక బాధలు వచ్చి విద్యను అభ్యసించి ఉన్నతులుగా ఇచ్చి తమ సమాజ సేవ స్థాపన కోసం, కుల, వర్గ, మత భేద రహితం కోసం పాటుపడినటువంటి మహనీయుడు. ఆ రోజు ఈ రోజు జయంతిని జరుపుకోవడం మన అందరికీ ఎంతో శుభసూచకం. ఆయన చూపించిన మార్గంలోనే మన అందరము కూడా నడిచి మరి సమాజానికి మంచి సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.